రూఫ్ అండి, గేట్లని లిఫ్ట్ చేయడానికి తాడు. ఇదిగోండి వైర్ తాడు ఇలా పైకి ఉంది. అదిగోండి వీల్స్. అది సెకండ్ గేటు. ఇక్కడ మొత్తం 1, 2, 3, 4, 5 గేట్లు ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్కి 5 గేట్లు ఉన్నాయి. ఇప్పుడు వాటర్ అనేవి తక్కువ ఉన్నాయి. వాటర్ తక్కువ ఉండడం వల్ల ఇక్కడ ఏమీ రెడ్ అలర్ట్ ఏం లేదు. సో నేను వచ్చేసాను. ఇదిగోండి స్లోగా వాటర్ అనేవి డౌన్కి వెళ్ళిపోతున్నాయి. మీకు ఇప్పుడు ఫుల్ క్లారిటీగా 5 గేట్లు అనేవి చూపిస్తాను. 1 minute, 1 minute, 1 minute. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి ఫిఫ్త్ గేటు, అది fourth gate. I should show 5 gates. See fourth gate. Next see third gate. Each gate అనేవి నెంబర్లు కూడా వేసేసారండి వాళ్ళు. మీకు నేను ఇప్పుడు 5 గేట్ల నంబర్లు చూపిస్తాను. ఒక్క 2 seconds. Okay, now see 5 gates. First, 2, third, fourth, fifth, 5 గేట్లు అండి. 5 గేట్లు. ఇప్పుడు ఫోర్త్ గేట్ నుండి, థర్డ్ గేట్ నుండి, సెకండ్ గేట్ నుండి, ఎక్కువ ఫోర్త్ గేట్ నుండి లిటిల్ బిట్ వాటర్ అనేవి డౌన్కి అనేవి వచ్చేస్తున్నాయి. థర్డ్ గేట్లో అంతగా ఏం లేదు. సెకండ్ గేట్లో కూడా లైట్గా వస్తున్నాయి. అదిగోండి ఇక్కడ నుంచి అదే వే అన్నవరం టెంపుల్కి వెళ్ళే దారి. చూశారు కదా 5 గేట్లు. అదిగోండి పైన కూడా గేట్ల మీద నెంబర్లు వేసి ఉన్నారు. గేట్ పైన కూడా అది లిఫ్ట్ చేసేదానికి అనేసి దానికి కూడా నెంబర్లు వేసి ఉన్నారు. భీములు అనేవి పెట్టారు. భీములకి ప్రతి భీముకి వేసేసారు. ఓకేనా? Okay friends.